మార్చి 7న శని శుక్ర కలయిక. ఈ 4 రాసులకు చెందిన వారికి లక్కే లక్కు. ప్రతి వ్యక్తికి తన భవిష్యత్లో జరిగే మంచి చెడుల గురించి తెలుసుకోవాలని ఉంటుంది. దీంతో కొందరు జాతకం తెలుసుకోవాలని భావించి జ్యోతిష్య శాస్త్రాన్ని ఆశ్రయిస్తే, మరికొందరు న్యూమరాలజీని నమ్ముతారు. అయితే వేద జ్యోతిష్య శాస్త్రంలో వ్యక్తుల జాతకం రాసులు, గ్రహాల గమనం బట్టి మంచి చెడులు మారుతూ ఉంటాయి. మొత్తం 12 రాసుల వారి జీవితాన్ని గ్రహాల గమనం ప్రభావితం చేస్తుంది. గ్రహాల్లో అతి నెమ్మదిగా కదిలే గ్రహం శని గ్రహంతో పాటు కొన్ని గ్రహాలు సంవత్సరాలు కూడా ఒక్కొక్క రాశిలో ఉండగా, కొన్ని గ్రహాలు రోజుల్లోనే ఒక రాశి నుంచి మరొక రాశిలోకి అడుగు పెడతాయి. ప్రస్తుతం కర్మాధిపతి శనీశ్వరుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రాశిలోకి మార్చి 7వ తేదీన కుంభరాశిలోకి శుక్రుడు అడుగు పెట్టన్నాడు. దీంతో కుంభరాశిలో శనీశ్వరుడు శుక్రుడు కలయిక జరగనుంది. దీంతో కొన్ని రాశులకు చెందిన వ్యక్తులకు అత్యధిక ప్రయోజనాలు కలగానున్నాయి. ఇంకా చెప్పాలంటే పట్టిందల్లా బంగారమే. ఈ రోజు ఆ అదృష్ట రాశులు ఏమిటో తెలుసుకుందాం. కుంభరాశి. రాశిలోనే శనీశ్వరుడు శుక్రుడు కలయిక జరగనుంది. వీరి స్నేహం కారణంగా ఈ రాశికి చెందిన వ్యక్తులు ఉన్నత శిఖరాలకు చేరుకోనున్నారు. అంతేకాదు, కెరీర్లో అత్యంత ఉన్నత స్థానానికి చేరుకుంటారు. చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం అందుకుంటారు. మానసికంగా సంతోషంగా ఉంటారు. శుక్రుడు శుభ దృష్టితో కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. వృషభ రాశి. కుంభరాశిలోకి శుక్రుడు అడుగుపెట్టి శనీశ్వరుడితో జతకట్టడం వలన ఈ రాశికి చెందిన వ్యక్తులు పట్టిందల్లా బంగారమే అని చెప్పవచ్చు. ఉద్యోగ, వ్యాపార, వృత్తి రంగాల్లో ఉన్నవారు ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. కెరీర్లో పురోగతిని సాధిస్తారు. వ్యాపారస్తులు పెట్టుబడులలో లాభాలను ఆర్జిస్తారు. మొత్తానికి ఈ రాశికి చెందిన వారు కుటుంబంతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. తులారాశి. ఈ రాశికి చెందిన వారు శని శుక్రుడి కలయికతో ఆర్థికంగా లాభాలు పొందుతారు. వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టాలంటే శుభ సమయం. దీంతో మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల సహకారం లభిస్తుంది. దీంతో పదోన్నతిని పొందుతారు. చేసిన పనికి ప్రశంసలు పొందుతారు. ఆధ్యాత్మిక యాత్రల చేసే అవకాశం ఉంది. స్టూడెంట్స్ కు శుభతరుణం అని చెప్పవచ్చు. మకర రాశి. ఈ రాశికి చెందిన వారికి శని శుక్రుల కలయిక లక్కీని తెస్తుంది. భార్యాభర్తల మధ్య బంధం బలపడి సంతోషంగా ఉంటారు. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే శుభతరుణం అని చెప్పవచ్చు. ఆర్థికంగా లాభపడి డబ్బులను ఆర్జిస్తారు. ఇల్లు, కారు కొనుగోలు చేయాలనే ప్రయత్నాలు ఫలిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.